Friends, welcome to Telugu Mitra. మనం గతంలో లో బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో ఇంటిని హోమ్ థియేటర్ థియేటర్గా ఎలా మార్చుకోవాలో చేసిన వీడియోస్ చూసి చాలామంది లో బడ్జెట్లో హై క్వాలిటీ ప్రొజెక్టర్స్ ప్రిఫర్ చేయమని అడిగారు. దీనికి వచ్చేసరికి ఇది వాంక్యోలైజర్ ఫోర్ సెవెంటీ projector. ఇదే projector, ఇదే ఫీచర్స్ ఉన్న మరిన్ని ప్రొజెక్టర్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అంటే ఇదే కంపెనీ దొరకాలంటే దొరకదు, ఇవి చైనా ప్రోడక్ట్స్. కానీ తక్కువ రేట్లోను బడ్జెట్లోను మంచి క్వాలిటీతో వస్తున్నాయి ఇవి అయితే. దీని గురించి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే రకంగా దీనికి సిమిలర్గా ఉండే same projectors, same budget, same కాస్ట్లో ఉన్న వాటిని నేను డిస్క్రిప్షన్లో లింక్లు అయితే ఇస్తాను. వాటి నుంచి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. దీనికి రెండు యూజర్ మాన్యువల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదేమో వారంటీ కార్డు, ఇది వన్ ఇయర్ వరకు వస్తుంది. అయినప్పటికీ తక్కువ బడ్జెట్లో ఇది బెటరు. హెచ్డిఎంఐ కేబుల్ ఒకటిని, ఆడియో అవుట్పుట్ కేబుల్ ఒకటి ఇచ్చాడు. ఇది పవర్ కేబుల్. ఈజీ ఇన్స్టలేషను. ఇది ఎలా కనెక్ట్ చేసుకోవాలనేది వేరే వీడియో కూడా అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. అది మొత్తం అన్నీ ఎలా కనెక్షన్ చేసుకోవాలనేది. ఇది దీని రిమోట్. స్మాల్ బ్యాటరీస్ పడతాయి ఇందులో, చిన్న బ్యాటరీలు. ఇప్పుడు projector ఓపెన్ చేద్దాం.
నాకైతే ఫ్రూట్.
దీనికి లెన్స్ అయితే పెద్దగానే ఇచ్చాడు. ఇప్పుడు దాకా నేను వాడిన ప్రొజెక్టర్ల మీద లెన్స్ పెద్దవి ఇవి, పెద్ద లెన్స్. అలాగే లెన్స్కి సేఫ్టీకి లెన్స్ క్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఫిట్గా. ఇది వెయిట్ వచ్చేసరికి కేజీ పై సుమారు ఉంటుంది. ఇది power cable. Power cable inside install చేసుకుని మనం డైరెక్ట్ కరెంట్ పెట్టేసుకోవచ్చు. ఇది ఆడియో అవుట్పుట్, అంటే దీంట్లో స్పీకర్ ఉంటుంది, తక్కువ సౌండ్ వస్తుంది. మనం బిగ్ స్క్రీన్ మీద మూవీ చూస్తూ స్మాల్ సౌండ్ అయితే వినడానికి ఎంత ఇంట్రెస్ట్గా ఉండదు, బాగోదు కూడా. అందుకని చెప్పి ఈ అవుట్పుట్ కేబుల్ నుంచి మనం హోమ్ థియేటర్కి ఇచ్చుకుంటే ఆ home theater సౌండ్ ప్లస్ ఆ బిగ్ విజువల్ విజువల్స్ గట్టా అంతా బాగుంటుంది. మనకి మనకి థియేటర్ ఫీల్ రావాలి అంటే కంపల్సరీగా ఈ ప్రొజెక్టర్తో పాటు ఆడియో హోమ్ థియేటర్కి కనెక్షన్ చేసుకోవాలి. హోమ్ థియేటర్ ఉంటేనే మనకి ఆ బిగ్ స్క్రీ బిగ్ విజువల్స్తో పాటు బిగ్ సౌండ్ మొత్తం మనకి థియేటర్ ఎఫెక్ట్ అనేది క్లియర్గా అనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీని విజువల్స్ ఓ ప్రొజెక్టర్ని అయితే ఆన్ చేశాను. విజువల్స్ ఎలా వస్తాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను వాడే స్క్రీన్ మొత్తం వచ్చేసరికి ఆరు నాలుగు సైజు స్క్రీన్. అది ఆరు అడుగులు అడ్డం, నిలువు నాలుగు అడుగులు. దాని మీద అయితే ప్రొజెక్ట్ చేస్తున్నాను ఇప్పుడు. దీని క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది మీకు ఇప్పుడు చూద్దాం. దీని లైటింగ్ కెపాసిటీ వచ్చేసరికి four thousand lumens, four thousand lumens. Lamp life వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ అవర్స్ ఇవ్వడం అయితే జరిగింది. పిక్చర్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. దీన్ని వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు, అలాగే మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే మామూలు ఏపీ ఫైబర్ నెట్ కేబుల్కి అయితే కనెక్ట్ చేసుకున్నాను.
ఫ్రెండ్స్, అలాగే మీరు కోరినట్టుగానే అతి తక్కువ బడ్జెట్లో సేమ్ ఇదే కెపాసిటీలో ఉన్న ప్రొజెక్టర్ని అయితే నేను లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడ నుంచి.